పారదర్శక పాలనకు సమాచార హక్కు చట్టం ఓ అస్త్రంలా పనిచేస్తుందని ఇన్ఛార్జ్ డిఆర్ఓ నల్గొండ ఆర్డీవో వై అశోక్ రెడ్డి అన్నారు. పౌరులు వారికి అవసరమైన సమాచారాన్ని ముప్పై రోజుల్లో సమాచార హక్కు చట్టం కింద పొందవచ్చునని తెలిపారు. ఈ నెల ఐదు నుంచి పన్నెండు వరకు నిర్వహిస్తున్న సమాచార హక్కు చట్టం వారోత్సవాల్లో భాగంగా డిఆర్ఓ ఛాంబర్లో నిర్వహించిన సహకార హక్కు చట్టం వారోత్సవాలకు ఇన్ఛార్జ్ డిఆర్ఓ నల్గొండ ఆర్డీవో వై అశోక్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అధికార యంత్రాంగంలో బాధ్యతలను పారదర్శకత్వం పెంచేందుకు సమాచార హక్కు చట్టం బాగా ఉపయోగపడుతుందని అన్నారు. పౌరులు వారికి అవసరమైన సమాచారాన్ని ముప్పై రోజుల్లో సమాచార హక్కు చట్టం కింద పొందవచ్చు అని తెలిపారు. జిల్లాలోని అధికారులు అందరూ సమాచార చట్టం నియమ నిబంధనల ప్రకారం పౌరులు కోరిన సమాచారాన్ని ఇచ్చి పౌరులకు సహకరించాలని చెప్పారు. కార్యక్రమంలో జిల్లా తహసీల్దార్లు, సమాచార హక్కు చట్టం సంస్థలు తదితరులు పాల్గొన్నారు.